మనం చూడొచ్చు, కూరగాయలు అవన్నీ కూడా తీసుకెళ్తున్నారు అనమాట. ఇక్కడ అలంకార్ జంక్షన్ నుంచి లోపలికి కూడా కాపువాడ కానివ్వండి, ఇటు పెద్దమ్మగడ్డకి వెళ్ళే వాళ్ళందరూ కూడా ఇటే రావాలి. వాళ్ళతో మాట్లాడదాం. అన్న నమస్తే.
నమస్తే, మహేందర్ రెడ్డి నా పేరు.
చెప్పండి అన్న, ఏంది ఎప్పుడన్నా చూసిండ్రా ఇట్లాంటి వరద అలంకార్ దగ్గర?
లాస్ట్ ఒక 2 years back same situation, same ఇంత ఫ్లడ్స్ వచ్చినాయి. ఈ ఇయర్ మాత్రం ఇంకా సేమ్ ఆల్మోస్ట్ ఆల్ అంతే. ఇట్లాంటి వర్షం అయితే ఎప్పుడు చూడలేదు.
ఇది తుఫాన్ కాబట్టి తప్పదు, ఎవరేం చేయలేము.
తుఫాన్ కాబట్టి దాన్ని ఎవరు
కానీ మొత్తానికైతే డ్రైనేజ్ సిస్టమ్ అనేది కరెక్ట్ ఉండి చెరువులు అనేది మొత్తం కబ్జా చేయకపోతే ఈ పరిస్థితి ఉండేది కాదు కదా.
ఇది అందరూ కబ్జా చేసి ఈ పరిస్థితికి వచ్చింది. ఇప్పుడు వాటర్ ఎటు పోకుండా ఇళ్ళలోకి అటాక్ చేస్తున్నది తప్ప తప్పనిసరి పరిస్థితి.
ఎంతో కష్టపడి మిడిల్ క్లాస్ వాళ్ళు, బిలో లో క్లాస్ వాళ్ళు ఇల్లులు కట్టుకుంటున్నారు, కానీ బలైపోతున్నారు కదా ఇట్లాంటి టైంలో.
ఇది ఈ ప్రకృతి వైపరీత్యాలకి ఎవరు ఏం చేయలేరు, ఎవరిని నిందించలేరు. అందరూ ఇప్పుడు పోలీసు వారు కానీ ఎవరు కానీ సిఐలు కానీ ఎస్ఐలు కానీ మంచి సపోర్టింగ్ అవి అందరికీ ప్రజలకు సహకారం చేస్తూ అందుబాటులో ఉంటూ చేస్తున్నారు.
అంటే ఇక్కడ మీకు ఎన్నింటి నిన్నటి నుంచి ఉన్నాయన్న వాటర్, ఇవాళ వచ్చినాయా?
నైట్ 2 o'clock start అయినాయండి. మిడ్ నైట్ 2 o'clock లేచేసరికి మోటార్లు సంపు అన్ని కింద పార్కింగ్ ఏరియా అంతా మునిగిపోయింది అపార్ట్మెంట్లో. ఇంకా షాపులు, మా షాపుల పరిస్థితి ఏంటంటే ఇప్పుడు మొత్తం అన్నిట్లో వాటర్ వచ్చేసినాయి. ఇప్పుడు ఇవి తగ్గాలంటే కూడా ఇంకా 24 అవర్స్ అయితే కూడా చెప్పలేము అసలు.
చెప్పలేమా? ముఖ్యంగా ఎగువ నుంచి వచ్చేటువంటి వరద నీరు అంతా కూడా ఇటే రావడం జరుగుతుంది. ఆ వర్షం నీళ్లు
మొత్తం ఈ చౌరస్తా కూడా ఏం లేదు. ఇప్పుడు మొత్తం టోటల్ ఇక్కడ ములుగు రోడ్డు, అలంకార్ సెంటర్, ఈ జంక్షన్లో మొత్తం టోటల్గా మునిగిపోయినాయి. ఇవన్నీ ప్రజలకు చాలా ఇబ్బంది అవుతున్నాయి.
ఇటు చూసుకుంటే వేయి స్తంభాల గుడి, ఇటు చూస్తే ములుగు రోడ్డు, హన్మకొండకి గుండెకాయ మీ ఏరియా.
ములుగు రోడ్డు ఏరియా సెంటర్ మా షాప్, ఇక్కడ మా షాప్లో కూడా వాటర్ వచ్చేసినాయి. అది రెడ్డి రేడియం, మాది రెడ్డి రేడియం డిజిటల్స్ ఆ పక్కనే ఉంది.
ఓకే ఓకే.
దాంట్లో వాటర్ కూడా మొత్తం ఎట్లా వస్తుంది చూడు, ఫ్లో చూడు, ఎక్కడ ఎక్కడ వస్తుంది చూడండి.
ఇంతకింతకు పెరుగుతున్నట్టు అనిపిస్తుంది, తగ్గుతున్నట్టు అనిపించట్లా.
అంతేకాని అసలు ఏం తగ్గట్లేదు. మార్నింగ్ 8 నుంచి కూడా వచ్చినాము, అప్పటి నుంచి కూడా ఇప్పటివరకు ఏం తగ్గలేదు.
అంటే ఇప్పుడు అధికారులు కానివ్వండి, పోలీసు వారు కానివ్వండి, మీ దగ్గరకు వస్తున్నారా? ఎట్లుంది పరిస్థితి?
వాళ్ళు రావడానికి, మేము పోవడానికి వాళ్ళు రావడానికి కూడా ఏం లేదు కానీ ఇక్కడ ఛాన్స్ లేదు కదా. వచ్చేదంటే వాళ్ళు వచ్చి అప్పటికే సాయం చేయొచ్చు, కానీ వాళ్ళకి ఇక్కడ ఏం లేదు, ప్రొవిజర్ లేదు రావడానికి.
మీరు అందరైతే కొంచెం సేఫ్గా ఉన్నారు కదా లోపల?
అందరు సేఫ్గానే ఉన్నారు, అందరు సేఫ్గానే ఉన్నారు. ఇప్పటివరకు అయితే ఎవరికి ఏం ప్రాణ నష్టం, ఆస్తి నష్టం అయితే ఏం జరగలేదు. ఇంకా కాకపోతే ఈ ఎండ ఇవాళ లేకుంటే మాత్రం బాగుంటుంది. ఈ తుఫాను ఆగిపోతే ఓకే.
ఇది కనుక ఇవాళ పడి ఉంటే ఖచ్చితంగా ఇబ్బంది అయ్యేది.
ఈ రోజు కనుక పడితే కనుక మళ్ళీ చాలా ఇక చెప్పలేము అది ఏం జరిగేది.
కొంచెం వరంగల్ ప్రజల మీద దేవుడు కనికరం చూపించిండు అనుకోవాలి.
అవును.
ఆటో పోతుందని మొత్తుకుంటున్నారు. Thank you అన్న. మీకు RN TV అని చూడండి, ఇన్స్టాలో journalist Rajani ఉంటుంది, వస్తుంది, Rajani వస్తుంది యూట్యూబ్లో RN TV,
Thank you, thank you. Okay, Rajani, thank you. Mahender Reddy నా పేరు. అది మన రెడ్డి రేడియో మా షాప్ అది.
Reddy radium. Okay okay, నన్ను చూసే ఉంటారు మీరు, స్కూటీ మీద వచ్చి అవి స్టిక్కరింగ్ చేపిస్తుంటా.
అక్కడ చూసింది మేము. ఓకే ఓకే, మీరు వస్తుంటారు.
ఓకే అండి, thank you. తుఫాను వల్ల చాలా మంది మన వరంగల్ షాపులు కానివ్వండి, హన్మకొండలో కానివ్వండి, చాలా మంది యజమానులు కానీ పనిచేసే వాళ్ళు నష్టపోతున్నారు. ప్రస్తుతం మనం అలంకార్ జంక్షన్ ఉన్నటువంటి కొన్ని షాపులు వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి అన్న, ఇవన్నీ ఈ ఏరియా అంతా మీదేనా?
మాదే మేడం.
మీదేం shop?
Water wash.
Water wash. అంటే మీరు ఇట్లా కార్ సర్వీసింగ్ అని బైక్స్ ఇవన్నీ చేస్తారు, కానీ దాంట్లో కూడా సామాను ఎలక్ట్రికేషన్ ఉంటాయి కదా.
ఎలక్ట్రీషియన్ అన్ని బస్ట్ అయిపోయింది మేడం.
లాస్ అయ్యారా?
30,000 వరకు లాస్ ఉంటుంది.
అంటే ముందస్తు సమాచారం ఇవ్వలేదా? రెడ్ అలర్ట్ చెప్పారు కదా మనకు ఆల్రెడీ హన్మకొండ.
నైట్ 10 వరకు మేము రోడ్ మీద ఉండే, ఇంత ఉధృత లేదు.
ఇంత ఎక్స్పెక్ట్ చేయలే మీరు.
లేదు.
బాధపడుతున్నారు, మీ దుఃఖం తెలుస్తుంది. కాకపోతే జరిగింది నష్టం, ఏం చేయలేం. కానీ ముందు చెప్పుంటే బాగుండేది.
ఉండే. కానీ నైట్ 3 నుంచి వరద స్టార్ట్ అయింది. అప్పుడు మనం ఊహించలేం కదా.
అప్పటి నుంచి ఇట్లనే ఉందా, పెరుగుతుందా?
పెరుగుతుంది.
ఇంకా మొత్తం మునిగిపోతుంది అట్లయితే.
అవును, ఇది బ్రిడ్జ్ చేయడం వల్ల పైకి పోలేకపోతాను నీళ్ళు, లేకపోతే కొంచెం లెవెల్ వరకు ఉండు, ఇంతవరకు రాకపోతుండే.
ఓకే. అది కొంచెం హైట్ ఎత్తే వరకు మీ సైడ్కి వచ్చేసినాయి వాటర్ అంతా. గతంలో ఎప్పుడన్నా ఉండేనా అన్నిట్లా?
3 ఇయర్స్ కింద వచ్చింది మేడం.
మళ్ళీ ఇప్పుడు వచ్చింది.
ఇప్పుడు వచ్చింది.
ఇంకొక రోజు గట్టిగా కురిస్తే ఇక చెప్పుకోలేం.
చెప్పలేము.
ఓకే. మీది కూడా ఇక్కడేనా అండి, ఈ ఏరియానా?
మాది ఇక్కడనే మేడం. సో మాది మేము విజయ డైరీ డిస్ట్రిబ్యూటర్ల మేడం. సో ఇది తెలంగాణ పాడి పరిశ్రమ శాఖ ములుగు అలంకార్ దగ్గర ఉంటుంది మేడం.
ఓకే.
సో అక్కడ దరిదాపు 10 ఫీట్ల వరకు ప్లాంట్ మొత్తం వాటర్ జామ్ అయిపోయింది మేడం. సో ఇక్కడ మనకు లోకల్ మార్కెటింగ్ కూడా చాలా ఇబ్బంది కలిగించింది. రైతుల సో పాల సేకరణ రావాలన్నా కూడా చాలా ఇబ్బంది కలిగించింది. సుమారు ఆ ప్లాంట్ ప్రజాప్రతినిధులు సహకరించి ఆ డ్రైనేజ్ వాటర్ పోకుండా చూస్తే రైతులకు ఎంతో తోడ్పాటు అవుతుంది, కస్టమర్లకు హన్మకొండ.
అంటే ఈ వర్షం అనేది ఈ మధ్య చాలా వరకు రైతుల్ని నష్టపోయేలానే చేస్తుందని చెప్పుకోవాలి. వరుణదేవుడు కూడా రైతుల మీద పగబడుతుండనే చెప్పుకోవాలి. కరెక్ట్గా పంట చేతికొచ్చే టైంలోనే వర్షాలు పడడం, ఈ తుఫాన్లు రావడం అంతా కూడా రైతుల మీద మెయిన్ ఎఫెక్ట్ పడుతుంది. ఇప్పుడు కనీసం రాకపోకలు లేవు, వాళ్ళకి ఏం లేవు, పంట నష్టం అన్నీ జరిగింది.
అవును మేడం, ఎందుకంటే రైతులు ఎంత కష్టపడ్డా కూడా వాళ్ళకు ఏమాత్రం గిట్టుబాటు లేకుండా అయిపోతుంది మేడం. సో ఇప్పటికైనా ప్రజాప్రతినిధులు కొంచెం సహకరించి ఈ విజయ డైరీని సహకరించాలని, దాన్ని కాపాడాలని చెప్పేసి యాజ్ ఏ రైతు పరంగా కోరుకుంటున్నా మేడం.
చూస్తున్నారు కదా, విజయ డైరీకి సంబంధించి కూడా మునిగిపోయింది. అధికారులు ఇప్పటికైనా తొందరగా వచ్చి అక్కడ ఉన్నటువంటి దాన్ని కొంచెం కాపాడే ప్రయత్నం చేయండి అంటూ కూడా చెప్తున్నారు. ఇక్కడ ఇంకొంతమంది ఉన్నారు. అన్న నమస్తే, మీ పేరు?
నమస్తే మేడం. సదానందం మేడం.
ఏందన్న ఈ పరిస్థితి? గతంలో ఉండేనా? తుఫాను ఆంధ్రాకు ఉంటుంది అనుకున్నారు కానీ తెలంగాణ మీద కూడా గట్టిగానే చూపించింది. ముఖ్యంగా మన హన్మకొండ రెడ్ అలర్ట్ ఇచ్చారు.
నేనైతే 3 ఇయర్స్ కింద చూసిన, మళ్ళీ ఇప్పుడు చూస్తున్నా. మాది టూ వీలర్ షాపు ఎదురుగానే.
ఓకే, మీది కూడా షాపే ఇక్కడ?
మాది టూ వీలర్ షాపే. బైక్లు 4-5 మునిగిపోయినాయి కస్టమర్లు. వచ్చి చూసి
ఇప్పుడు వాళ్ళకి సమాధానం మీరు చెప్పాలి, నష్టం మీరు పూడ్చుకోవాలి ఇక.
అంతే కదా మేడం. మరి అంటే ఇక వచ్చి
అంటే ఆ బండి చేస్తే ఒక రూపాయి వస్తుందని పొట్టకుట్టి కోసం చేస్తారు, కానీ వాళ్ళ దానికి డబల్ కట్టి వాళ్ళకి ఇవ్వాల్సి వస్తుంది.
ఆశ
మీరు
మరి వాళ్ళ కస్టమర్లకు చెప్పినాం తీసుకుపోమని, అది మునిగినందుకు మనం ఏం చేస్తాం మేడం? వరుణదేవుడు కరుణించడం అది ఆయనే చేసిన.
ఇక వాళ్ళు అర్థం చేసుకోవాలి.
ఇక వాళ్ళు వచ్చినాక, కస్టమర్లు వచ్చినాక వాళ్ళ డిసిజన్ బట్టి మనం మాట్లాడవలసి వస్తుంది.
మొత్తం మునిగిపోయిందన్న షాపు అట్లా లోపలికి ఉంటుంది.
ఆ షాప్ మొత్తం మునిగింది మేడం, ఎదురుగానే లోపలికి
చాలా వరకు బండ్లు కొట్టుకుపోతున్నాయి, వద్దన్నా వస్తున్నారు అని చెప్పేసి స్ట్రక్ అయినాయి అని కూడా అంటున్నారు కదా ఇటు.
స్ట్రక్ అయినాయి మేడం. 2-3 బండ్లు కూడా స్ట్రక్ అయినాయి ఆడ.
తలడిస్తారు కస్టమర్లు. అన్న మా బండి చూడని అంటే వీళ్ళ వర్షంలో ఎక్కడ తీసుకెళ్తామన్నా అని కూడా చెప్పినాం.
అంటే ఇప్పుడు అధికారులు వచ్చినా చేసేది ఏం లేదన్న, ఎందుకంటే ఆల్రెడీ వరద వచ్చేసింది, అంత అయిపోయింది. కాకపోతే ఇది తగ్గే వరకు ఇక మీరు నిల్చొని చూడడం తప్ప ఎవరు ఏం చేయలేము.
నిల్చొనే చూస్తున్నాం మేడం, ఏం చేసేది కూడా ఏం లేదు అలా.
ఇక బాధతో అట్లా చూస్తూ ఉండిపోయారు. మీ బాధ ఎవరు వర్ణించలేరు అది.
అంతే కదా మేడం.
చూస్తున్నారు కదా, ప్రతి ఒక్కరిని ఎవరిని ముట్టుకున్నా వాళ్ళలో ఉన్న దుఃఖం బయటకు వస్తుంది. కూలి చేసుకున్నా ఏదో ఆ పూట చేసుకుని బతికే కుటుంబాలు ఈ ఏరియాలో చాలా ఉంటాయి. షాప్లో మెకానిక్ షాప్స్ కానివ్వండి, కార్ వాష్ కానివ్వండి, బైక్ వాష్ చేయడం, ఇవన్నీ కూడా ఈ అలంకార్ జంక్షన్ దగ్గరే ఉంటాయి. అట్లాంటి షాప్స్లోకి ఈ వరద అనేది రావడం, ముందస్తుగా ఎవరు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. ఇచ్చి ఉంటే కనీసం కస్టమర్లకు బండ్లు అప్పచెప్పే వాళ్ళం అంటూ కూడా వాళ్ళ ఆవేదన వ్యక్తం చేయడం జరుగుతుంది. ఎవరిని ఏ షాప్లో ఉన్న వాళ్ళని ముట్టుకున్నా సరే వాళ్ళు కంటతడి పెట్టుకునే దృశ్యాలు ఇక్కడ మనం చూస్తున్నాము. మొత్తం అన్ని షాపులు కూడా ఇక్కడ మునిగిపోయినాయి. ఇటు లోపల వరకు కూడా చూడొచ్చు. అక్కడ 1000 పిల్లర్ టెంపుల్ దగ్గర నుంచి మొదలెడితే ఇక్కడ ములుగు రోడ్డు వరకు అన్ని షాప్స్ ఇవే ఉంటాయి. కష్టం చేసుకుంటే బతికేటోళ్ళే ఇక్కడ చాలా మంది. అలాంటి షాప్స్ అన్ని కూడా మూసుకుపోయినాయి. ఇప్పుడు మొత్తం వరదతో నిండిపోయింది. అటు ఎలక్ట్రికల్ షాప్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఇప్పుడు అప్డేట్ అయిన ప్రకారం వాళ్ళు కూడా ఎలక్ట్రికల్ వస్తువులు వాడితేనే ఎంతో ఖర్చు పెట్టి వాళ్ళు ఈ బండ్లన్నీ చేస్తుంటారు. అవి కూడా పాడైపోయినాయి అంటూ కూడా వాళ్ళ ఆవేదన వ్యక్తం చేయడం జరుగుతుంది. గతంలో 3 సంవత్సరాల క్రితం ఇలాంటి వరద చూసినాం. ఈ తుఫాను వల్ల ఇప్పుడు ఈ వరద అనేది ఇట్లా రావడం జరిగింది. రెడ్ అలర్ట్ చెప్పినప్పుడు కూడా అధికారులు ఎవరు వీళ్ళని అలర్ట్ చేయలేదంటూ కూడా వీళ్ళు వాపోతున్నారు. ఇలాంటి మరిన్ని వార్తలు మీ ముందు తీసుకొస్తున్న మీ RN TV. Keep watching.